నిన్న జరిగిన ఏపీ క్యాబినెట్ మీటింగ్లో ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తారు అంట. బేసిక్గా విద్యా సంవత్సరం అంటే ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మీ అందరికీ తెలుసు. జూన్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఏప్రిల్తో ఎండ్ అవుతుంది. కాబట్టి వచ్చే విద్యా సంవత్సరం అంటే నెక్స్ట్ జూన్ నుంచి ఆ పథకం అమలు చేయడానికి సిద్ధం అవుతున్నారంట. కాగా మనం గుర్తించాల్సింది ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ఈ పథకాన్ని ఆల్మోస్ట్ పక్కన పెట్టేశారు. ఇది మనం గుర్తించాల్సింది. ఈ తెలివితేటలు జగన్కి లేకపోయా హడావిడిగా పండగ ఆయన ఎక్కిన ఆయన సీఎం అయిన మొదటి సంవత్సరంలోనే పండగ రోజు అనుకుంటా, లేకపోతే ముందు రోజు అమ్మఒడి పథకానికి డబ్బులు వేయడం జరిగింది. సో chandrababu నాయుడు గారు చాలా చాకచక్యంగా ఆ పథకాన్ని ఒక సంవత్సరం పాటు పక్కన పెట్టేసి ఆ విధంగా ముందుకెళ్తున్నారు.